Breaking news. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. గుజరాత్లోని సబర్మతి నదీ తీరాన ఎగిరేసే కైట్లలో ఆయన పాల్గొని హనుమాన్ బొమ్మను ఉన్న కైట్ని అయితే ఆయన గాల్లో ఎగరవేశారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా గుజరాత్లో ఉత్తరాయణం పండుగ జరుపుతున్న విషయము అందరికీ తెలిసిందే. ఈ పండుగలో భాగంగా అక్కడ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ను ఏర్పాటు చేశారు. ఈ కైట్ ఫెస్టివల్లో జర్మనీ అతిథితో ఆయన పాల్గొన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఉత్తరాయణ పండుగ సందర్భంగా గుజరాత్లోని అహ్మదాబాద్లోని సబర్మతి రివర్ ఫ్రంట్లో జరిగిన ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. జర్మనీ ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ గారితో కలిసి ఈ ఫెస్టివల్ను ప్రారంభించారు. లార్డ్ హనుమాన్ బొమ్మ చిత్రీకరించిన పెద్ద పతంగును ఆకాశంలోకి ఎగరవేశారు. ఈ సందర్భంగా ఇద్దరు నాయకులు కలిసి పతంగులు ఎగరవేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఈవెంట్ మకర సంక్రాంతి పండుగకు ముందు జరుగుతున్నది. ఈ 3 రోజుల పాటు ఈ కార్యక్రమం అంటే ఈ కైట్స్ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. 50 దేశాల నుంచి 135 మంది అంతర్జాతీయ పతంగ్ ఎగరవేసే నిపుణులు, దేశవ్యాప్తంగా 65 మంది నిపుణులు, గుజరాత్లోని 871 మంది స్థానికులు ఈ కైట్ ఫెస్టివల్లో పాల్గొన్నారు. ఈ సాంస్కృతిక కార్యక్రమం భారత్ జర్మనీ మధ్య దౌత్య సంబంధాలను మరింత బలోపేతం చేసే దిశగా వెళ్తుందని, అందుకోసమే ఆ కార్యక్రమంలో ఫ్రెడరిక్ మెర్జ్ పాల్గొన్నట్టు తెలుస్తూ ఉన్నది. హనుమాన్ పతంగు ఎగరవేయడం ద్వారా శక్తి, భక్తి, ధైర్యానికి ప్రతీకగా నిలుస్తుందని బజరంగ్ బలి స్వామిని స్మరించుకొని దీనికి అంటే వారిని స్మరించుకొని భక్తి, శక్తి, ధైర్యానికి ఆ ప్రతీకగా ఉంటుంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అయితే అభివర్ణిస్తూ ఉన్నారు. అయితే గుజరాత్ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలను ప్రపంచానికి చాటేలా ఈ ఫెస్టివల్ ఒక మైలురాలుగా నిలిచిపోతుందని చెప్పేసి జై శ్రీరామ్, జై బజరంగ్ బలి అంటూ ఈ అద్భుతమైన దృశ్యాన్ని పెడుతూ, అంటే ఈ అద్భుతమైన దృశ్యాన్ని ట్యాగ్ చేస్తూ నరేంద్ర మోడీ గారు దీన్ని ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు, దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.